నివేదిక సమర్పించి ఈ దేశంలో బీసీల యొక్క స్థితిగతులను ఆర్థికంగా, సామాజికంగా, విద్యా, ఉద్యోగ పరంగా చేపట్టి దానికి అనుగుణంగా ప్రణాళికలు రూపొందించాలని చెప్పితే ససేమిరా అన్నటువంటి నెహ్రూ గారు పదిహేడు సంవత్సరాలు ప్రధానమంత్రిగా ఉన్నాడు. ఏనాడు కూడా కాకా కలేకర్ కమిషన్ సిఫార్సులను పార్లమెంట్లో చర్చ పెట్టకుండా గుట్టదాఖలు చేశారు. మళ్ళీ రెండవసారి మండల్ కమిషన్ డెబ్బై ఎనిమిదిలో మొరార్జీ దేశాయ్ గారు వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెసేతర ప్రభుత్వం మండల్ కమిషన్ సిఫార్సు చేస్తే దురదృష్టవశాత్తు ప్రభుత్వం పడిపోవడం, మళ్ళీ విపి సింగ్ గారు పంతొమ్మిది వందల తొంభైలో వస్తే దాన్ని ప్రతిపాదించింది. ఇందిరాగాంధీ డెబ్బై ఎనిమిది తర్వాత ఎనభై తర్వాత ప్రధానమంత్రి అయినా మండల్ కమిషన్ తొక్కిపెట్టింది. ఇది మీకున్నటువంటి చిత్తశుద్ధి బీసీల పట్ల, బీసీల యొక్క కమిషన్ సిఫార్సుల పట్ల రాహుల్ గాంధీ, ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒకసారి తెలుసుకోవాలి. మోదీ గారు తీసుకున్న నిర్ణయం అయితే మరి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం ఇంతకుముందు చెప్పినట్టుగా అధికారంలో ఉన్ననాడు ఏనాడు కులగణన ఊసెత్తలేదు. రెండు వేల పదిలో కూడా ఆనాడు యూపీఏ ప్రభుత్వం, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి, సుష్మా స్వరాజ్ గారు ప్రతిపక్ష నాయకురాలు. ఆనాడు ప్రణబ్ ముఖర్జీ గారికి నేరుగా ఉత్తరం రాసి మీరు రెండు వేల పదకొండులో జరిగేటువంటి జనగణనలో కుల ప్రాతిపదికన చేపట్టాలని చెప్పి ఉత్తరం రాస్తే మన్మోహన్ సింగ్ గారు పార్లమెంట్లో దానికి అంగీకరించి క్యాబినెట్లోకి వచ్చేసరికి హోంమంత్రి చిదంబరం గారు అడ్డుపడితే ఆ రోజు వెనక్కి తీసుకున్నారు. ఐదు వేల కోట్లు ఖర్చు పెట్టి ఎన్జిఓల ద్వారా, ప్రైవేటు సంస్థల ద్వారా ఈ సర్వేలు చేపట్టి తప్పుల తడకలు, అంటే దానికి ఎటువంటి శాంక్టిటీ లేదు. చేయాల్సింది హోమ్ మినిస్ట్రీ చేయాలి. హోమ్ మినిస్ట్రీ కాకుండా group of rural and urban మినిస్ట్రీతో చిదంబరం గారు చేసి మసిపూసి మాడికాయ చేసి మోసం చేసింది. చివరికి సాధించింది ఏమంటే అది కూడా పబ్లిష్ చేయలేదు, బహిర్గతం చేయలేదు. ఇది మీ యొక్క ఆలోచన విధానం. రెండు వేల పద్దెనిమిదిలో రాజ్నాథ్ సింగ్ గారు హోంమంత్రి, వారి హోంశాఖ ఆధ్వర్యంలో చేయాల్సింది వారు ప్రకటించారు. మీరు ఇప్పటి వరకు చేయలేదు. రేపు ఇరవై ఒకటిలో చేసే జనగణనలో కులాన్ని పొందుపరిచి కుల గణన చేస్తామని బాహటంగా రాజ్నాథ్ సింగ్ గారు ప్రకటించారు. ఇది బీజేపీ యొక్క విధానము, commitment towards empowerment of B Cs. అదే రకంగా కుల గణన వల్లనే వారికి సామాజిక న్యాయం జరుగుతుందని భావించినట్టు ప్రభుత్వం.
ఆ రకంగా మళ్ళీ దురదృష్టవశాత్తు రెండు వేల ఇరవై ఒకటిలో కరోనా కోవిడ్ రావడం వల్ల ఈ యొక్క జనగణన జరగలేదు. ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరులో జరిగే అవకాశం ఉంది కాబట్టి మోదీ గారు ప్రకటించారు. మీరు ఏం చెప్తున్నారు? మా ఒత్తిడి వల్లనే మేము ప్రకటించామని. మొదటి నుంచి కూడా మేము స్పష్టంగా చెబుతూ వస్తున్నాం. మేము ప్రతిపక్షం ఉన్నప్పుడు చేయాలి, మేము సమర్థిస్తాము, చేయలేదు. అధికారం ఉన్నప్పుడు చేస్తామని చెప్పాము, ఇవాళ మనం చేస్తాము. కాబట్టి ఈ రకంగా కులగణన విషయంలో ఏదైతే మీరు రాద్ధాంతరం చేస్తున్నారో, మరి నరేంద్ర మోడీ గారు సామాజిక న్యాయం అంటే సబ్కా సాత్ సబ్కా వికాస్. బీసీలు మాత్రమే కాదు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మహిళలు, అదే రకంగా అగ్రవర్ణాలున్న పేదలకు కూడా మొదటిసారిగా రిజర్వేషన్ ఇచ్చినటువంటి మహానుభావుడు నరేంద్ర మోడీ గారు. ఈడబ్ల్యూఎస్ పేరు మీద పది శాతం రిజర్వేషన్. ఇంకా అదనంగా మీ హయాంలో సాధ్యం కాని మహిళలకు చట్టసభలో ఏ పార్టీలు అయితే మీ ప్రభుత్వంలో ఉండి అడ్డుకున్నాయో వాళ్ళ ద్వారా అనుకూలంగా ఓటు వేయించినటువంటి మహానుభావుడు అంటే అది నరేంద్ర మోడీ గారు. పీస్, ప్రాస్పరిటీ, డెవలప్మెంట్ ఎజెండా మొత్తం ప్రపంచానికి మనం ఇవాళ యుద్ధం కాదు, యుద్ధం వల్ల నష్టపోయి సామాన్య ప్రజలు, ఇవాళ దేశం ఆర్థికంగా నష్టపోతుంది. కాబట్టి యుద్ధాన్ని ప్రేరేపించే విధంగా ఏ శక్తులు మన మీద ఉసిగొల్పాయో వాళ్ళను హతమార్చింది. ఇవాళ in spite of all this Covid, ఈ వార్ లాంటి సిచ్యువేషన్ ఉన్నా ఇవాళ భారతదేశం it stood fourth largest economic country in the world, surpassing Japan. ఇది అంటే చైనా కోరుకుంటుంది ఆర్థికంగా భారతదేశం చితికిపోవాలి అంటే వార్ జరగాలి, జరిగితే ఎవరు అమాయకులు చనిపోతారు. కానీ ఎవరైతే ఈ ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నారో వాళ్ళను పూర్తిగా ధ్వంసం చేస్తారు. స్వదేశీ సాంకేతికత, మన యొక్క శాస్త్రజ్ఞుల పరిజ్ఞానం, హ్యాట్స్ ఆఫ్. హైదరాబాద్లో ఈ బ్రహ్మోస్, ఆకాశ్ లాంటి పరికరాలు మన దగ్గర తయారయ్యాయి. ఇప్పుడు ఇతర దేశాలు క్యూ కట్టి మన వెపన్స్ కోసం, మన యుద్ధ విమానాల కోసం వాళ్ళు అరువులు చేస్తారు. This is what India అనేది ఇప్పుడు ఇది నయా భారత్. ఇంతకుముందు ఇండియా కాదు, ఇది మోదీ గారు పాలిస్తున్న ఇండియా. కాబట్టి టిట్ ఫర్ టాట్ అంత కాకుండా ఎక్కడ ఆర్థికంగా మళ్ళీ ఇబ్బంది కలగకుండా తీసుకుని ఇవాళ సింధు జలాలను ఆపివేస్తే ఇదే కాంగ్రెస్ ఏమన్నారు? ఆ మానవత్వం లేదా మనకు తాగే నీళ్లు బంద్ చేస్తామన్నారు. ఇప్పుడు యుద్ధం ఎందుకు చేయట్లేదు అంటారు. యుద్ధం చేసి ఎవరిని చంపాలా అంటే వీళ్ళది ద్వంద్వ నీతి, ప్రజల్లో పలచనైపోయినారు, వాళ్ళకు పుట్టగతులు లేవు. కాబట్టి ఇష్టానుసారంగా ఈ రాహుల్ గాంధీ, జయరాం రమేష్, ఇప్పుడు కొత్తగా మీరేమంటే ఆయన కాంగ్రెస్ డిఎన్ఏ కాదు, ఆయన ఆయన కొత్తగా కాంగ్రెస్ పల్లెకెత్తుకుని ఆయన మాట్లాడుతున్నారు. ఆయన తెలియదు అసలు. ఈయన జై హింద్ యాత్ర అంటున్నాడు హైదరాబాద్. జై హింద్ కాదు ఆయన, జై పాకిస్తాన్ యాత్ర అది. పాకిస్తాన్ కొంతపాడే విధంగా ఉంది ఆయన మాటలు.
ఇవాళ కాశ్మీర్లో కూడా కులాలకు మతాలకు అతీతంగా ఒకటిగా నిలబడ్డారు భారతదేశంలో. మేము నేను కేసీ వేణుగోపాల్ గారు ఫిజీ పోయాం పార్లమెంట్ డెలిగేషన్లో. పోతే అక్కడ మా యొక్క స్పీచ్లో అక్కడ కూడా స్పష్టం చేసింది, మాకు విభేదాలు రాజకీయ పరంగా ఉండొచ్చు, పొలిటికల్ డిఫరెన్సెస్ ఉన్నాయి, అయినా దేశం వచ్చేసరికి మేము ఒకటిగా ఉంటాం, ప్రజలు వచ్చేసరికి ఒకటిగా ఉంటామని ఆయన చెప్పింది. మేము చెప్పింది. మీరు రాహుల్ గాంధీ ఎందుకు మీకు ఆ కడుపు మరి మంట మీకు అర్థమైంది?